హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా కట్టెల పొయ్యి మీద నల్ల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా ఉడికి చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ఇలాగే ట్రై చేయండి. సేమ్ క్వాంటిటీస్ వేసి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ నల్ల కర్రీ కోసం ముందుగా ఇక్కడ వన్ కేజీ వరకు నల్లని నీట్గా ఇలా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాము. అలాగే ఇక్కడ ఒక టూ ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకున్నామండి. అలాగే మసాలాలలో ఇక్కడ రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇలాచి, ఒక స్టార్ అనాస, ఒక జాపత్రి, ఒక ఐదు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే ఒక దాల్చిన చెక్క తీసుకున్నాము. ఇది మనం కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నామండి. దానికోసం కట్టెల పొయ్యి మీద ముందుగా ఒక పెద్ద మందపు కడాయి అనేది పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలాలన్నీ వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఆనియన్ వేసుకుందామండి. ఈ రెండు కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి, కానీ చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా ఇంకా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ ఆనియన్ ఇలా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకుందాం. ఇక్కడ వన్ ఫుల్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకున్నాను. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న నల్ల ముక్కల్ని దీంట్లోకి వేసుకుందామండి. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. చూసారా కట్టెల పొయ్యి మీద ఎంత మంచిగా ఉడుకుతుందో.
దీన్ని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇలాగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒక ఐదారు నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం. One and half tablespoon వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాము ఇక్కడ. అలాగే two and half teaspoons వరకు సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు కారం అంతా మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం one and half tablespoon వరకు ఎండు కొబ్బరి పొడిని ఈ నల్లలోకి యాడ్ చేసుకోవాలండి. ఇది మంచిగా కలిసేలాగా ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకుందాం. ఇక్కడ చూసారు కదా, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసేసి అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలండి. కట్ చేసి పెట్టిన కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే నల్ల కర్రీ అనేది రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను, అంతే. పైగా కట్టెల పొయ్యి మీద చేసుకునేసరికి టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుందండి. ఇక్కడ చూసారు కదా, నల్ల ముక్క అనేది ఇలాగా ఉడికిపోయి ఉండాలి. అంతే అండి, నల్ల కర్రీ అనేది రెడీ. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసాము కదా. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. Bye bye.